లేకపోతే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ట్వీట్ చేసింది వాయిదా వేయాలని చెప్పేసి గ్రూప్ వన్ కానివ్వండి మిగతావి కానివ్వండి మరి ఆ రోజు వాడు అని నేను అడుగుతున్నా నిరుద్యోగులను పట్టుకొని వాళ్ళ ఆర్తనాదాలను పట్టుకొని వాళ్ళని అవమానించే విధంగా సన్యాసాలను మాట్లాడతాడు లేకపోతే ఆయన మాట్లాడే మాట ఏంది కేటీఆర్ హరీష్ రావు గారు జయమందురు దీక్ష యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు దీక్ష చేసుకుంటే ఆమర దీక్ష చేసుకుంటే సచిపోతే పీడబోతుందని మాట్లాడతాడు ఒక ముఖ్యమంత్రి వారను నాకు అర్థంగా గిదా మాట్లాడే మాటలు నోటికి సచిపోమా నా కోరేది నువ్వు మనుషులని చేయలేదామేం ఉద్యమాలు చేయలేదమేం దీక్షలు కేటీఆర్ గారు చేయలేదా హరీష్ రావు గారు చేయలేదా ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి మా మిత్రులు అందరం కలిసి లేదా మేము అందరం దీక్షలు చేసిన వాళ్ళమే వందల కేసులు పెట్టుకుందలమే జైల్లో పోయిందోళమే తెలంగాణ ఉద్యమం కోసం అప్పుడు నువ్వేం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు శంక నాకుతున్నావు ఏడునవ్వు నువ్వు పట్టుకొని తెలంగాణ వద్దు సమయ కేంద్రా కావాలని తిరిగినావు నీకు ఉద్యమ నేపథ్యము లేదు ఉద్యమాల గురించి తెలియదు ఉద్యమకారులను అవమానిస్తావు నిరుద్యోగులను అవమానిస్తావు ఏ నేను ఈరోజు అడుగుతున్నా మొన్న పార్లమెంటర్ రాహుల్ గాంధీ కూడా మాట్లాడాండు నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు ఎందుకు రద్దు చేస్తున్నారు వాళ్ళు దీక్షలు చేస్తున్నారు ధర్నాలు చేస్తున్నారు రాక రాస్తారోకాలు చేస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడాడు అంటే ఇప్పుడు నువ్వు అనేది ఏంది ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా ఆమోద నిరాక్ష చేయమని చెప్పి నీటి గురించి నువ్వు ఆయనకు చెప్తావా మరి మరి రాహుల్ గాంధీని కూడా దీక్ష చేసి చచ్చిపోమని అంటున్నాం అంటూ లేకపోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక చీడ పురుగు ఒక దరిద్రం తెలవక నెత్తినెత్తుకున్నాం ఇంత ఎదవని చెప్పి తెలియదు రేవంత్ రెడ్డి గారు కాబట్టి వారే దీక్ష చేసి ఆ నీటి గురించి మరి వాడు చచ్చిపోతే పిలి చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటారని చెప్పేసి అంటే బాగుంటుందా నాది నోరు ధరిస్తే ఇబ్బందికరమైన మాటలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగున్నా ముఖ్యమంత్రి హోదా నేను ఏం పని చేయాలి ఏం రివ్యూ చేయాలి వాళ్ళు అడిగేటువంటి కోరిక నిజాయితీ ఉన్నదా లేదా దాన్ని ఏం చేద్దాం అనేటువంటి సోయే లేదు నోటికి ఎందుకు వస్తాంత ఒక షాడిస్ట్ లాగా షాడిస్ట్ బిహేవ్ చేస్తారు వాడు చచ్చిపోవాలి వీడు చచ్చిపోవాలి నాకు కోడడం రావద్దు ఇంత పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంటే సరే మీడియా సంస్థలతో మరి యాజమాన్యంతో ఏం ఆడుకున్నాడు ఏం మేనేజ్ చేసుకున్నాడు ఆ కవరేజ్ తక్కువనే ఉంది అయినా సోషల్ మీడియా బాగానే ఉంది కాబట్టి నడుస్తూనే ఉంది ఇబ్బంది లేదు ప్రజలకు చేరాల్సిన విషయం చేరుతున్నది ప్రజా గొంతుకలు ప్రభుత్వ వ్యతిరేక గొంతుకలు అని చెప్పేసి కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో ఒత్తుకున్నటువంటి మరి గొంతులన్నీ మిగిపోయినాయి ఎక్కడ పోయినాయి అర్థమవుతుంది ఆ గొంతులని ఈ కోదండరాం అంటాడు ఎక్కడ పోయిండు ఆ ఎమ్మెల్సీ పదవి కోసం పాపం కాంగ్రెస్ పార్టీకి రామరామని కూడా తిరుగుతుంది కోదండరాం ఆయన బాధ ఆయన పాపం ఆయన ఉద్యోగం కోసం ఆయన తిపలా పడుతుండ్రు ఆయన మాట్లాడతాడు మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకపోతాం కానీ వారు బిజీగా ఉన్నట్టుంది ఈ మధ్య మాకు టైం ఇస్తలేడు మరి అంత ముందుకు ఏం మాట్లాడినావు ఇప్పుడే ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడా మరి అంత ముందుకున్న ముఖ్యమంత్రి బిజీగా ఉండడా మరి ఎక్కడ పోయింది మీకు గొంతాలా ఉస్మానియా యూనివర్సిటీలో మూడు వందల మంది పోలీసులు ఇప్పుడు నేను మాట్లాడే సమయానికి అక్కడ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ పొద్దుగాల హాస్టలకి జ్వరబడి బీఆర్ఎస్పి పార్టీ సంబంధించినటువంటి విద్యార్థి విభాగం సంబంధించినటువంటి మా వాళ్ళని అరెస్ట్ చేసి ఓలిసే పెట్టి ఇప్పుడు ప్రజెంట్ నేను మాట్లాడేది మూడు వందల మంది పోలీసులు ప్రజెంట్